Employment first, job first, దీనికి ఆరు అత్యుత్తమైన పాలసీలు తీసుకొచ్చాం. దీనివల్ల చాలా వరకు స్ట్రీమ్ లైన్ అవుతుంది. ఇవి కాకుండా మీరు చూస్తే పేదరిక నిర్మూలనకే కర్తవ్యంగా మనం పనిచేస్తున్నాం. పేదల సేవలో మొదటి తారీఖు అని పెట్టుకున్నాం. ఫస్ట్ డే అందరం కూడా పూర్ పీపుల్తో అసోసియేట్ కావడం, వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందులోనే దేశంలో ఎవ్వరూ ఇవ్వని విధంగా నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆర్థికంగా వెనకానున్నాం మనం, చాలా వెనకానున్నాం. మీరందరూ అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజానీకం కూడా. రాష్ట్రం దేశంలో ఆర్థికంగా వెనక ఉన్నప్పటికీ సౌత్ ఇండియాలో మనమే లాస్ట్, పర్ క్యాపిటా ఇన్కంలో రాష్ట్ర ఆదాయాల్లో మనమే లాస్ట్. మనకంటే ముందుండే కర్ణాటక, తెలంగాణ, తమిళనాడులో ఇవ్వకుండా మనం ఇవ్వగలిగామంటే, కేరళలో ఇవ్వకుండా మనం ఇవ్వగలిగామంటే ప్రభుత్వానికి ఉండే శ్రద్ధ, వాళ్ళ మీద ఉండే ప్రేమ. అది కూడా మీరు చూస్తే అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. నాలుగు వేలతో ఆగలేదు. ఎవరైతే ఫిజికలీ ఛాలెంజ్డ్ ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ కోసం ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. ఎవ్వరు ఇచ్చారు నేను అనుకోను, ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఆరు వేల రూపాయలు దేశంలో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకా కిడ్నీ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళు ఉంటే పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఇంకా మంచం నుంచే ఉండిపోయి వాళ్ళకి అటెండెంట్ ఉండాలి, కుటుంబ సభ్యులు సేవలు చేయాలంటే అలాంటి వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం, మానవత్వంతో పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇలాంటి వేరి ఈ విషయంలో మనం చూసినప్పుడు మళ్ళీ మనం చాలా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం, అవన్నీ కూడా ఇస్తున్నాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నాం. దీపావళి కానుకగా మళ్ళీ ఒకప్పుడు దీపం పెట్టాం, గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని రేపు దీపావళితో మనం ప్రారంభిస్తున్నాం. రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినా పర్వాలేదు, పేద ప్రజలకు అండగా ఉండాలని దీనికి కూడా శ్రీకారం చుట్టాం. చెత్త మీద పన్ను రద్దు చేశాం. స్వర్ణకారుల కార్పొరేషన్ తీసుకొచ్చాం. మత్స్యకారులు ఉపాధి దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేశాం. గీత కార్మికులకు కూడా వాళ్ళ వృత్తిని గౌరవిస్తూ పది శాతం మద్యం షాపులు వాళ్ళకి కేటాయించిన ఏకైక ప్రభుత్వం మన ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళ వృత్తి దెబ్బతినింది కాబట్టి ఈ ఆదాయం వాళ్ళకి రావాలని పది పర్సెంట్ వాళ్ళకి రిజర్వ్ చేశాం. అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలకు పెంచాం. దేవాలయాల్లో నాయి బ్రాహ్మణులకు, బ్రాహ్మణులకి అడిషనల్గా ఒక్కొక్కరికి డైరెక్టర్స్ ఇచ్చాం. అన్ని ప్రభుత్వ దేవ దేవాలయాలన్నింటిలో వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చి ఒక్కొక్కరికి నామినే దీంట్లో కూడా నామినేషన్ పెట్టాం. అదే మాదిరిగా నాయీ బ్రాహ్మణుల ఆదాయం పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచాం. అంటే ఒకేసారి ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచాం. ఇంకొక పక్క ధూప ధూప దీప నైవేద్యం కింద ఆలయాలకు అన్నిటికీ ఆర్థిక సహాయం ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచాం. వేద విద్య చదివిన నిరుద్యోగులైన యువతకి మూడు వేల రూపాయలు భృతికి కూడా ఆమోదించాం. ఇంకో పక్క చేనేతకు జీఎస్టీ ఎత్తివేశాం. గృహ నిర్మాణానికి అదనంగా వాళ్ళకైతే యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి అదనంగా ఇచ్చాం. ఇంకొక పక్క రైతులకి లాస్ట్ ఇయర్ మీరు చూస్తే ఐదేళ్లు మనం అడుక్కున్నాం. వాళ్ళు పంట పండిన తర్వాత కనీసం గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇమ్మంటే ఆరు నెలలు సంవత్సరం డిలే చేసే పరిస్థితికి వచ్చారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అప్పు పెడితే ఆ అప్పు తీర్చేసి ఇప్పుడు నలభై ఎనిమిది గంటల్లో విధిగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే మార్గానికి శ్రీకారం చుట్టాం. ఎవరైనా సరే ధాన్యం ఇచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ అకౌంట్కి డబ్బులు వెళ్ళిపోతుంది. ఇంకో పక్క నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో దగ్గర దగ్గర ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టాం. మైక్రో ఇరిగేషన్ ప్రారంభించాం. ఇంకొక పక్కన పెద్ద ఎత్తున సబ్సిడీస్ కూడా మనం ఇస్తూ అన్నీ కూడా రివైవ్ చేశాం. రాజధాని కౌలు రైతులకు మొత్తం కౌలంతా కూడా పే చేసేదానికి శ్రీకారం చుట్టాం. అమరావతి పనులు కూడా ప్రారంభమైనాయి. నా ఉద్దేశం డిసెంబర్ ఫస్ట్కి కానీ డిసెంబర్ నెల నుంచి ఫుల్ స్వింగ్లో అమరావతి పనులు అవుతాయి. One of the best city వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో పోలవరానికి కూడా మళ్ళీ మనం అందరం కూడా శ్రీకారం చుట్టాం. పోలవరం ప్రాజెక్టు కూడా పట్టాలెక్కిచ్చాం. ఏదైతే రెండున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం పోలవరానికి కూడా శ్రీకారం చుట్టాం.